ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను జొన్న పిండితో చేసినటువంటి రొట్టెలు. ఈ జొన్న పిండితో చేసినటువంటి రొట్టెలను మనం చాలా ఈజీగా అలాగే చాలా సాఫ్ట్గా మెత్తగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా నేను ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఈ పిండిని మనం బాగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నట్లయితే మనకు రొట్టెలు చేసేటప్పుడు పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటేనే రొట్టెలు అనేటివి చాలా బాగా వస్తాయి. కాబట్టి ఇక్కడ మనం ఈ పిండిని బాగా జల్లించుకున్న తర్వాతనే మనం జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకోవాలి. చాలామంది గోధుమ పిండితో తయారు చేసినటువంటి రొట్టెలను ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అది చాలా ఈజీ కాబట్టి. జొన్న రొట్టెలు చేయడం అంత ఈజీ కాదు అని అనుకుంటారు చాలామంది. కాకపోతే ఒక్కసారి మీరు ట్రై చేశారంటే నేను చేసిన విధంగా ప్రతిసారి మీరు జొన్న రొట్టెలను చాలా ఈజీగా సులువుగా చేసేస్తారు. ఒకసారి ఈ తయారీ విధానం ఎలాగో చూడండి. ముందుగా ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసేసి ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఇందులోనికి నీళ్లు వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు వరకు పిండి తీసుకున్నాను కదా, ఆ వన్ కప్పు పిండికి మనం ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి చిటికడంత ఉప్పుని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఈ నీళ్ళను మనం బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్నటువంటి నీళ్ళను మనం తీసుకున్నటువంటి జొన్న పిండిలోనికి వేసుకోవాలి. ఈ విధంగా నీళ్లను మొత్తం వేడి చేసుకొని ఈ పిండిలోనికి వేసుకున్న తర్వాత వెంటనే చేతితో కలపకుండా ఈ విధంగా ఒక గరిటెను తీసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం వరకు కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చూడండి, మనం పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే ఈ విధంగా ముద్దలాగా రావాలి. అప్పుడు మనకు నీళ్ళు అనేటివి చాలా కరెక్ట్గా సరిపోయాయి అని అర్థం. మీరు ఇదే విధంగా పిండిని కలుపుతూ ఉన్నట్లయితే మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. మీకు పిండిలో వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తక్కువగా అనిపించినట్లయితే మీరు కొంచెం చల్లటి నీళ్ళను కూడా వేసుకొని పైనుంచి పిండిని బాగా మెత్తగా సాఫ్ట్గా రెడీ చేసుకోవచ్చు. మనకు వన్ కప్పు పిండికి కరెక్ట్గా వన్ కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ బౌల్తో కొలిచి తీసుకున్నా అదే బౌల్తో నీళ్ళను కూడా వేసుకోండి. పిండిని కలుపుకోవడానికి నీళ్ళు అనేటివి చాలా కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, ఇప్పుడు మనకు ఈ పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిలో నుంచి మనం ఒక చిన్న ముద్దని తీసుకొని మిగిలిన పిండిని అదే గిన్నెలోనికి పెట్టేసి మూత పెట్టేసేయండి. మన పిండి అనేది ఈ విధంగా మూతతో కవర్ చేయడం వలన పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ముద్దని మనం ఈ విధంగా రౌండ్గా రెడీ చేసుకున్న తర్వాత మనం ఈ ముద్దని పొడి పిండిలో బాగా డిప్ చేసుకోవాలి. అలాగే పైనుంచి కొంచెం కొంచెం పిండిని చల్లుతూ మనం చపాతీని అయితే ఏ విధంగా గోధుమ పిండితో చేసినటువంటి చపాతీని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తామో అదే విధంగా ఇక్కడ మనం రోల్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ కొంచెం స్లోగా మీరు ఈ చపాతీని రోల్ చేసుకోండి. మీరు మొదటిసారిగా చేస్తున్నట్లయితే కొంచెం ఈ చపాతీని నెమ్మదిగా రోల్ చేసుకోండి. మీరు చపాతీ చేస్తూ ఉన్నప్పుడు సైడ్స్కి ఈ విధంగా చూడండి, క్రాక్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. మనకి ఈ విధంగా కనిపించకుండా ఉండడం కోసం మీరు ఒక చిన్న టిఫిన్ బాక్స్ మీద మూత తీసుకొని ఈ విధంగా పైనుంచి ప్రెస్ చేసి ఈ విధంగా సైడ్కి ఉన్న పిండి మొత్తాన్ని తీసేయండి. మనకి ఇప్పుడు చపాతీ అనేది చాలా రౌండ్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అదే విధంగా మరికొంచెం పిండిని తీసుకొని మనం ముందుగా అయితే ఏ విధంగా రోల్ చేసుకున్నామో అదే విధంగా మనం ఇక్కడ మరొక చపాతీని కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మన చపాతీ అనేది చాలా రౌండ్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ జొన్న రొట్టెని బాగా కాల్చుకోవాలి. ఈ రొట్టెని దానిపైన వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ తర్వాత మనం ఒక చిన్న కాటన్ క్లాత్ని తీసుకొని ఆ కాటన్ క్లాత్ని నీళ్ళలో బాగా డిప్ చేసుకొని నీళ్ళన్నీ పిండేసిన తర్వాత ఈ విధంగా నేను చూపించిన విధంగా పైనుంచి బాగా తడి క్లాత్తో బాగా అద్దుకోవాలి. ఈ విధంగా చేయడం వలన మనం చపాతీ పైన ఉండేటటువంటి పొడిపిండి అనేది కనిపించకుండా చపాతీ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే చపాతీ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని ఈ చపాతీని బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి అన్ని రెడీ చేసుకొని మీరు ఈ చపాతీలను కాల్చుకున్నట్లయితే మనకు ఈ చపాతీలు అనేటివి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఈ చపాతీలు అనేటివి మనకు ఎక్కువ టైం వరకు చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఈ జొన్న రొట్టెలను చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మీరు ఈ వీడియోలో చూసేశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా చేసుకున్నటువంటి జొన్న రొట్టెలను మనం చికెన్ పులుసులో కానీ, లేదంటే మటన్ పులుసులో కానీ, లేదంటే ఏ వెజ్ కర్రీలోకి అయినా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.